హాయ్ గైస్, మనం ఒక వారం రోజుల కింద మా ఊరి చెరువులో చేపలు పట్టడానికి వచ్చాం కదా, అదే స్పాట్లో ఇవాళ కూడా చేపలు పట్టడానికి అయితే వచ్చాము. అప్పుడు మనకు మోసగండి అనే చేప పడ్డది. హలో మామ, నమస్తే. మేము ఈరోజు ఎర్రలతో కొన్ని చిన్న చేపలు పట్టడానికి అయితే వచ్చాము. మా అన్నయ్య పెద్ద చేపలు పట్టడానికి తవుడు అయితే కలుపుతుండు, మా వాడు ఇటు ఉచ్చబోస్తుండు. ఇందులో వానపాములు అయితే ఉన్నాయి. ఇప్పుడు మా అన్నయ్య వేస్తాడు, నేను చూపిస్తా చూడండి మామ. మా అన్నయ్య తవుడు గోధుమ పిండి అయితే కలుపుతున్నాడు. తవుడు వచ్చేసి వారం రోజుల పైన అవుతుంది ఇంట్లో పడి నీటికి తడిసి ఖరాబ్ అయితే అయినాయి. చేపలు ఏం పడతాయేమో తెలియదు. చాలా రోజుల తర్వాత చేపలు పట్టడానికి అయితే వచ్చాము. ఇదిగో మా గాలాలు, తవుడు గోధుమ పిండి దాంట్లో ఎక్కువ నీళ్ళు వేస్తే గాలానికి అవి కరిగిపోతాయి. చూసి వేసుకోవాలి నీళ్ళు మామ. ఇలా తవుడు గోధుమ పిండి రెండు గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే చేపలు వాసనకి గాలం దగ్గరికి ఊరుకుంటూ అయితే వస్తాయి. మావాడు ఆల్రెడీ ఒక గాలం వేసేసిండు, నేను ఇంకో గాలం విప్పుతున్నా. రెండు వేసి చెరువులో ఉన్న చేపలు మొత్తం ఫినిష్ చేయాలి. ఈరోజు కనుక గట్టిగా పడితే రేపు కుకింగ్ వీడియో కూడా చేద్దాం. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గాయస్. ఓ మావాడు బురకనైతే పట్టిండు. ఓతి కాడర్ సక్సెస్ఫుల్గా అయితే ఫస్ట్ ఒకటి పడ్డది. గాలం అయితే గట్టిగానే గుచ్చుకుంది, రక్తం వస్తుంది బురకకి. మావనికైతే గుచ్చింది, రక్తం వస్తున్నాయి. దీన్ని జాగ్రత్తగా ఉండాలి దీంతో, ఎందుకంటే దీనిపైన ముళ్ళు చాలా ఎక్కువ ఉంటుంది. రక్తం ఎట్లా వస్తుందో చూడండి. వీటిని ఫీడల్స్ అంటారు. ఇగో ఈ గాలానికి కలర్ కలర్ బాల్స్ ఉన్నాయి కదా, దీన్ని తినడానికి వచ్చి అవి మింగేస్తాయి. అప్పుడు మనకు చేపలు అయితే పడతాయి. మా అన్నయ్య ఫిక్స్ చేస్తుండు. ఇవి పెద్ద చేపలు పట్టడానికి. మావాడు అటు చిన్న చేపలు పట్టడానికి అటు వేస్తూనే ఉన్నాడు. వానికి ఆల్రెడీ బోని అయితే అయిపోయింది. మొత్తం నాలుగు బాటిల్స్ అయితే ఉన్నాయి. రెండింటికి తవుడు అయితే వేసిండు మా అన్నయ్య, ఇంకా రెండింటికి వేయాలి. ఇప్పుడు నీటిలో వేస్తుండు చూడండి ఎంత దూరం పోయిద్దో.
పెద్ద చేపలు పడాలని కోరుకోండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వచ్చినాం, చేపలు అసలు పడట్లే. రెండో గాలం కూడా వేసేసిండు మా అన్నయ్య. ఇంకా ఈ రెండింటికి తౌడు కలిపి వేయాల్సి ఉంది. ఫస్ట్ ఇలా నీటితో నింపుకొని ఇక్కడ పెట్టేస్తే అది చేప తినేటప్పుడు గాలాన్ని అయితే లాగుతుంది, అప్పుడు మనం తీసుకోవాలి. మా అన్నయ్య నీటితో నింపుతుండు చూడండి. బాగా మళ్ళీ మిస్ అయ్యా వీడియో తీయడం. మా అన్నయ్య అటు పెద్ద గాలాన్ని వేస్తుండని అటు పోయంగానే మావాడికి మళ్ళీ ఇంకో చేప అయితే పడ్డది. దీంతో రెండోది దానికి రక్తదానం కూడా జరిగింది. ఫస్ట్ ఫస్టే ఒకటి కొంచెం పెద్ద burka పడి మిస్ అయిపోయింది. అప్పుడు వీడి రియాక్షన్ చూడాలి. నేనైతే ఆ వీడియో అయితే తీయలేదు. అటు మా అన్నయ్య పెద్ద చేపలకు గాలం వేస్తుంటే అటు తీస్తున్నా, సడన్గా పడ్డది, పైదాకా వచ్చి మళ్ళీ కిందకు పడ్డది. దానికి గాలం సరిగ్గా ఇరుక్కోలేదు. అందుకే మా వాడిని పిల్ల వదిలేసి వెళ్ళిపోయినప్పుడు ఎట్లుంటుందో అట్లా ఉంది వాని రియాక్షను. గాలం వేసుకొని కూర్చుండు. వేసేయి కవర్లో వేసేయి. నాలుగో గాలం అయితే వేస్తుండు మా అన్నయ్య. అని ఇట్లా విప్ప తీసుకొని అటైతే వేసేయాలి చెరువులోకి. వేస్తుండు చూడండి. జగడమే. మొత్తానికి నాలుగు గాలాలు అయితే వేసేసినాం. అక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి. ఒక పెద్ద చేప పడ్డా నేను మా అన్నయ్య తీసుకుంటా, మిగతా వానికి ఇచ్చేద్దాం. పడ్డది పడ్డది, పెద్దదే పడ్డది. పెద్దదంటే కొంచెం అన్నిటికంటే ఇది బెటరే. ఇంకో దాంట్లో ఇరుక్కుంది, ఇంకో గాలానికి ఇరుక్కుంది. జస్ట్ ఇది కూడా పోయింది. లోపలేసేయి, తీ తీ మళ్ళీ కింద పడుతుంది. లోపల లోపల చేసి పెట్టు.
మూడు రైస్
ఎట్టు పోతావే?
ఇప్పా
సరిగ్గా గుచ్చుకుందా? సరిగ్గానే గుచ్చుకుంది.
थप्पड़ मिल रही है ना।
సడన్గా చేప గుంజితే అది కింద పడ్డది. మా అన్నయ్య ఇంకా లాగుతుంది, లాగినప్పుడు తీద్దామని చెప్తుండు. చూద్దాం లాగుతుందా లాగదా. ఇప్పుడు ఫ్యాడర్ దీంట్లో నీటిలో పడి ఇబ్బంది పడుతుంది. ఒకటి మళ్ళీ నీటిలోనే పడ్డది. ఎంత పెద్దగా ఉందో చూడండి. వెళ్ళిపో, నీకు ప్రాణదానం చేసిన నేను, వెళ్ళిపో. ఇప్పుడు ఈ రెడ్ ముత్త ఉన్న బాటిల్ని అయితే కదిలిచ్చింది. కమాన్, do it, లాగవే తల్లి. ఇక్కడ ఎగ్జైట్మెంట్తో పిచ్చిలేస్తుంది. ఒకేసారి మింగవే తల్లి. ఏం చేస్తున్నావు నువ్వు ఆడ? కొంచెం కొంచెం తింటున్నావా ఏంది? పెట్టి వచ్చిన దానికి ఒక్కటైనా ప్లీజ్, కమాన్. గుసగుస పడ్డది, పడ్డది, ఒక చేప అయితే పడ్డది. గుంజు గుంజు అనే గుంజు. మేము అటు చిన్న చేపలు పడుతున్నాం, సడన్గా పడ్డది. అది మీకు చూపేయలేదు. మా అన్నయ్య అయితే లాగుతుండు. టైట్గా వస్తుందా?
మోటార్ సార్ వారు మోటార్ సార్ వారు మోటార్ వారు మోటార్ సార్.
రాని రాని రాని, టెన్షన్ పడి మీరు వేస్ట్ చేయకండి. తెలుగు వాత రా. అగో అగో అగో, ఈ బురకనా ఇది పెద్ద చేప పడ్డది అనుకున్నాం. షట్, మొత్తం మూడ్ ఆఫ్ అయిపోయింది. చూపి అన్నయ్య ఇటు. అర కిలో దాకా ఉంది, పెద్దదే పడ్డది ఈసారి.
వాడికి కుచ్చుకోవటం వల్ల బరువుగా వచ్చింది.
దీనికి ఎక్కడ గుచ్చుకుందో చూడండి, నోట్లో గుచ్చుకోలేదు, ఇగో పైన ఇక్కడ ఎక్కడో గుచ్చుకుంది, చర్మానికి గుచ్చుకుంది. తీ. దీని గ్రహచారం బాగోలేదు,
అస్సలు రావట్లేదు.
డేంజర్ ఉంటాయి. ఎందుకంటే దీనికి ముళ్ళులు చూడండి ఎట్లుంటాయో, గుచ్చుకుంటే సర్టిఫికేట్ అయితే అంత పెద్దగా ఉంటాయి. మళ్ళీ రక్తం కూడా బాగా వస్తుంది. దీన్ని ముట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త ఉండాలి. మానికి కూడా అగో అక్కడ ఒకటి ఇంకో బురక పడ్డది. వాడి పని వాడు చేస్తుండు, మా పని మేము చేస్తున్నాం. మా అన్నయ్యకు గుచ్చుకుంది. పెద్దదే వేరే ఏదో పడ్డది అనుకున్నాం కానీ ఏదే పడ్డది మళ్ళా.
ఇంకో గిరక పడ్డది, burka.
కాదు.
కొంచెం చిన్న సైజు ఉంది. ఇందాక burka పడ్డది కదా, దాన్ని మన మళ్ళీ తౌడేసి లోపలికైతే విసురుతుండు. మొత్తం తినేసింది. ఇవి కూడా బాగా తెలివి బారినాయి. దీనికి పడ్డది. ఏమ్మా లోపలికి గుంజుకుపోతున్నాయి కానీ చిక్కట్లే. మళ్ళీ ఇంకోటి పడ్డది.
మోటి మాడి పడుతూ జన కాడిస్తున్నారు.
దీంట్లో వేసి కొంచెంలో మిస్ కింద పడిపోయేది, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేది. మోహన్కైతే ఎర్రలు వేయడం రావట్లేదు, గాలంలో తెగ కష్టపడుతుండు. ఈ స్థలంలోనే బాగా పడుతున్నాయి, వేరే ఎటు వేసిన చేపలు అయితే పడట్లేవు. రెండు ఒకే చోట వేసి అటేసి ఇక్కడిక్కడే తిరుగుతున్నాయి రాళ్ళలో, అటు అటు అస్సలకే పడట్లేవు. గాలాన్ని ఎప్పటి నుండో లాగుతుంది కానీ నోట్లో వేసుకోవట్లే. ఒకేసారి నోట్లో వేసుకుంటే పడుతుంది. అప్పుడు దాకా మనం వెయిట్ చేస్తూ ఉండాలి. ఆ బాటిల్ కింద పడితే అది నోట్లో వేసుకున్నట్లు, ఎందుకంటే అది గుంజుతుందని మనం గుంజినామనుకో పోతుంది. గుంజుతూనే ఉంది. ఒకేసారి ప్రెషర్ ఫుల్గా గుంజితేనే పడినట్లు.
కిలో పడితే
వా, ఇది తెల్ల చేప, తెల్ల బంగారం పడ్డది.
రే.
సాదుడు చేప అంట ఇది.
బాయ్ రా క్యా తినిసి రే రే.
కదా కొద్దిగా
చూపి చూపి ఇటు చూపి ఒకసారి.
బా పోయి కళ్ళలోనే గుచ్చుకుంది.
కదా.
సాదుడు చేప ఇవి రెండు మూడు కిలోల దాకా అవుతుంది.
మార్ హాతా.
చిన్న గాలానికి పడ్డది ఒక సాదుడు చేప. బాటిల్ గుంజుకోకుంది పోయింది, పెద్ద చేపే. నడు నడు పదాన పదాన లోపలికి వెళ్ళి గుంజు. అది ఎప్పటి నుండో లాగుతుంది, ఒకేసారి ఇప్పుడు గుంజుకోపోయింది. ఏదో చేప పడ్డది, కాకపోతే సౌండ్ చేయట్లే అసలుకే. అప్పటి నుండి లాగుతూనే ఉంది. చూద్దాం అసలు పడ్డదా లేదా దాన్ని.
సరే సరే,
గుంజు గుంజు, టైట్గా వస్తుందా?
టైట్గా వస్తుంది వస్తుంది వస్తుంది.
ఎప్పుడైనా మంచి చేప ఉండాలి అని కోరుకుంటున్నా. మళ్ళీ అదే సేమ్. ఈ ఎందుకే
కార్డు
దీంట్లో మంచి చేపలు లేవు, మొత్తం ఇవే ఉన్నాయని అనిపిస్తుంది. దీనికి ఎక్కడ గుచ్చుకుందో చూడండి. పడ్డది పడ్డది, పెద్దదే, అందులో ఇరుక్కుంది. అరే ఇరుక్కుంది, చేత్తో తీసుకో. పెద్దది కాదు చిన్నదే కానీ అది అందులో ఇరుక్కుంది. గాలం అక్కడ రాళ్ళలో ఇరుక్కుంది.
ముందు దిగా వస్తుంది.
ఒకసారి లోపల దిగవా?
బాట అది
అసలుకి రావట్లే.
బాట అది
రాయికి ఇరుక్కుంది గాలం.
తుడియు జరిగి.
గాలం రాయికి ఇరుక్కొని లోపలే ఇరిగిపోయింది. ఒక గాలం వేస్ట్ అయిపోయింది మొత్తానికి. మన దగ్గర ఉన్నది చిన్న గాలాలు పట్టడానికి ఒకటే లాస్ట్.
పాట బొక్క ఊరు మూట.
గాలం ఇరిగిపోయింది కదా, మన దగ్గర ఎక్స్ట్రా పిన్నులు అయితే ఉన్నాయి. ఇంకా గాలాలు ఇరిగిపోతే ఏమైంది, ఇంకోటి పెట్టుకుందాం, కట్టుకొని ఇసురుడే. మన దగ్గర బ్యాకప్కి చాలానే ఉన్నాయి. గైస్ కంట్రా అయితే పడ్డది. మా భాషలో కంట్రా అంటారు దీన్ని, మీ భాషలో ఏమంటారో కామెంట్ చేయండి. తెలుగులో ఏమంటారో నాకు తెలియదు. మాకు పడిన చేపలు ఇవాళ ఇవే, పెద్ద సైజు నుండి చిన్న సైజు వరకు. వీటిలో రెండు చేపలు అయితే డిఫరెంట్ పడ్డాయి, వేరే పడ్డాయి. ఒకటి సాదుడు చేప, ఇంకోటి కంట్రా అంటారు. మిగతాయి మొత్తం మిగతా అన్ని బురకలే పడ్డాయి. ఇవి రెండు మాత్రం వేరే పడ్డాయి. మేము ఇప్పుడు భాగాలుగా పంచుకుంటున్నాం. మీ సైడ్ పంచుకుంటారేమో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye guys, bye bye. మామ మళ్ళీ దోమతెర వల పట్టుకొని పొద్దున్నే చేపలు పట్టడానికి అయితే వెళ్ళాము. దోమతెర వలలో పెద్ద చేప పడితే ఆ కిక్కే వేరు మామ. Bye guys, bye bye. మీరైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పెట్టండి జరా.